సూర్యాపేట జిల్లాలో తిరుమలగిరి మండలంలో ఈ సాయంత్రం జరిగిన ప్రజా కార్యక్రమంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కొత్త రేషన్ కార్డులు పంపిణీ చేశారు. జిల్లాలోని తుంగతుర్తి నియోజకవర్గం పరిధిలో జరిగిన ఈ కార్యక్రమానికి పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి, స్పీకర్ గడ్డం ప్రసాద్, ఇతర మంత్రులు హాజరయ్యారు. ఈ చర్యతో రాష్ట్ర ప్రభుత్వం రాబోయే రోజుల్లో 3.58 లక్షల కార్డులను జారీ చేయనుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న గ్రామాల్లోని అన్ని రేషన్ దుకాణాలలో ప్రభుత్వం సన్నబియ్యం సరఫరాను కూడా ప్రారంభించింది. కాగా ముఖ్యమంత్రి 40 కోట్ల రూపాయల విలువైన అభివృద్ది పనులకు శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తమ ప్రభుత్వం ప్రజల జీవితాలు మెరుగుపరచడానికి సంక్షేమ పథకాలను అమలు చేస్తోందని తెలిపారు.
ఈనాడు తుంగతుర్తి శాసనసభ నియోజకవర్గంలో ప్రతి పేదవాడికి రేషన్ కార్డు ఇవ్వాలి. రేషన్ కార్డు పేదవాడి ఆత్మ గౌరవం, పేదవాడి గుర్తింపు, పేదవాడి ఆకలిని తీర్చే ఒక గొప్ప ఆయుధమని ఆలోచన చేసి.